శ్రీకృష్ణుడి బోధనలు. నిర్భయం, భయం లేకుండా జీవించు. మనుష్యుని జీవితంలో భయం అనేది ఒక సహజ భావన. ఇది కేవలం జంతువులలోనే కాదు, మనిషిలో కూడా లోతైన స్థాయిలో నాటుకుపోయి ఉంటుంది. కానీ భయంతోనే మనం జీవితం గడిపేస్తే అసలు జీవించడం మరిచిపోతాం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఇచ్చిన బోధనల్లో ఒక ముఖ్యమైన సూత్రం నిర్భయం. ఆయన చెబుతున్నది కేవలం యుద్ధరంగంలో అర్జునునికి ధైర్యం చెప్పడమే కాదు, ప్రతి మనిషి జీవితానికి మార్గదర్శనం. భయం ఎక్కడి నుండి వస్తుంది? భయం సాధారణంగా మూడు మూలాల నుండి ఉద్భవిస్తుంది. అజ్ఞానం, నిజం తెలియకపోవడం వల్ల. ఆసక్తి, మనకు ఇష్టమైన వాటిని కోల్పోతామన్న ఆందోళన. అహంకారం, మనం అన్నిటినీ నియంత్రించగలమనే తప్పుడు భావన. ఉదాహరణకు, అర్జునుడు యుద్ధం ముందు భయపడ్డాడు. ఎందుకంటే బంధువులను చంపేస్తానన్న ఆందోళన, కీర్తి, పరువు పోతుందేమో అన్న భయం, పాపం వస్తుందేమో అన్న సందేహం. ఈ మూడు కలిసిపోయి అర్జునుని మనసును బంధించాయి. అప్పుడే శ్రీకృష్ణుడు మా శుచ్, భయపడవద్దు అని బోధించాడు. భగవద్గీతలో నిర్భయ జీవితం. భగవద్గీతలో దైవ సంపద అనే గుణాలను వివరించేటప్పుడు శ్రీకృష్ణుడు చెబుతాడు, అభయం సత్వసంశుద్ధిర్జ్ఞానయోగ వ్యవస్థితి. అంటే దేవత్వానికి దారితీసే మొదటి గుణం అభయం. అభయం అంటే కేవలం యుద్ధరంగంలో ధైర్యంగా నిలబడటం మాత్రమే కాదు, జీవనంలో సత్యాన్ని స్వీకరించే ధైర్యం, అజ్ఞానం, అన్యాయం ఎదుర్కొనే తపన, నమ్మకంతో ముందుకు సాగడం. ఇది అన్నింటికంటే ముఖ్యమైన గుణం. నిర్భయ జీవితం అంటే ఏమిటి? మనసులో ధైర్యం, ఏ పని చేయగలమనే నమ్మకం కలిగి ఉండటం. భవిష్యత్తుపై నమ్మకం, రేపు ఏమవుతుందోనన్న భయాన్ని విడిచిపెట్టడం. నిజాయితీతో జీవించడం, అబద్ధం చెప్పినవాడికి ఎప్పుడూ భయం ఉంటుంది. నిజాయితీ గలవాడు ఎప్పుడూ ధైర్యంగా ఉంటాడు. ఆత్మవిశ్వాసం, నేను ఈ జన్మలో ధర్మాన్ని పాటిస్తాను అనే ధైర్యం. భయాన్ని దాటేందుకు శ్రీకృష్ణుడి మార్గదర్శనం. శ్రీకృష్ణుడి బోధనల ప్రకారం భయాన్ని జయించడానికి మూడు మార్గాలు ఉన్నాయి. జ్ఞానం ద్వారా నిజం తెలిసినప్పుడు భయం పోతుంది. ఉదాహరణ, చీకట్లో తాడు పాములా కనిపించినప్పుడు మనకు భయం వస్తుంది. కాంతి వెలిగించగానే అది పాము కాదని తాడు అని తెలిసిపోతుంది. జ్ఞానం అంటే ఆ వెలుగు. భక్తి ద్వారా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని శ్రీకృష్ణుడు చెప్పాడు. దేవునిపై సంపూర్ణ విశ్వాసం పెంచుకుంటే మనసులో భయం ఉండదు. దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను కాపాడుతాడు అనే నమ్మకం ఇచ్చే శాంతి, ధైర్యం మరే చోటు దొరకదు.
కర్మ ద్వారా. ధర్మబద్ధమైన కర్మ చేస్తే భయమే ఉండదు. అన్యాయంగా సంపాదించినవాడికి ఎప్పుడూ భయం ఉంటుంది. కానీ ధర్మబద్ధంగా కష్టపడి జీవించినవాడికి నిర్భయం సహజంగా వస్తుంది. జీవితంలో నిర్భయం ఎలా సాధించాలి? సత్యం అనుసరించు. అబద్ధం చెప్పినవాడికి ఎప్పుడూ భయం. సత్యవంతుడికి నిర్భయం. ధర్మం పాటించు. అన్యాయం, అబద్ధం, దురాశలతో భయం పెరుగుతుంది. ధర్మం మనసుకు ధైర్యం ఇస్తుంది. వైముఖ్యం పెంచుకో. అన్నీ కోల్పోతాననే భయం లేకుండా జీవించు. ఆస్తి, సంబంధాలన్నీ తాత్కాలికమని అర్థం చేసుకున్నవాడికి భయం ఉండదు. ఆత్మవిశ్వాసం పెంపొందించు. నేను చేయగలను అని నమ్మినవాడికి భయం దరిచేరదు. ధ్యానం మరియు భక్తి. రోజూ ధ్యానం చేయడం, గీతా శ్లోకాలు జపించడం మనసుకు శాంతి ఇస్తాయి. నిర్భయ జీవితం ఆధునిక సందర్భంలో. ఈరోజు మనం చూస్తున్న భయాలు: ఉద్యోగం పోతుందేమో అనే భయం, డబ్బు లేకపోతే జీవించలేము అన్న ఆందోళన, అనారోగ్యం వస్తుందేమో అన్న భయం, ఇతరులు ఏమంటారో అన్న భయం. కాని ఇవన్నీ మనసులో సృష్టించిన మాయలే. మనం ధైర్యంగా, నిజాయితీగా, శ్రద్ధగా ముందుకు సాగితే ఇవన్నీ దాటవచ్చు. ఉదాహరణ, ఒక విద్యార్థి పరీక్షలకు భయపడతాడు. కాని అతను బాగా చదివి సిద్ధమైతే భయం తగ్గిపోతుంది. అదే విధంగా జీవన పరీక్షలకు కూడా మనం సిద్ధంగా ఉండాలి. నిర్భయ జీవితం ఇచ్చే ఫలితం: శాంతి. భయం లేని మనసుకు శాంతి ఉంటుంది. సంతోషం. భయపడే మనిషి ఎప్పటికీ ఆనందంగా ఉండడు. విజయం. ధైర్యవంతుడే ముందుకు సాగగలడు. స్వేచ్ఛ. భయం లేకుండా జీవించినవాడే నిజమైన స్వతంత్రుడు. ముగింపు. శ్రీకృష్ణుడి బోధనలో నిర్భయం అనేది జీవితానికి మూల సూత్రం. నిజం తెలిసినవాడికి భయం ఉండదు. భక్తి గలవాడికి భయం ఉండదు. ధర్మబద్ధంగా జీవించినవాడికి భయం ఉండదు. కాబట్టి మనమందరం గీతా సారం గుర్తుంచుకోవాలి. మా శుచ్, భయపడవద్దు. నిర్భయంగా జీవించినప్పుడే మనం మనసుకి శాంతి, కుటుంబానికి ఆనందం, సమాజానికి ఆదర్శం అవుతాం.